మంత్రి గారి కూడా మీ ఉద్యోగాలు ఎక్కడికి భాగం వేస్తామని చెప్పారు మొన్న శాసనసభలో జీవో లేదు ఎలాగొన్నారు మీ వాలంటీర్లు అందరూ లేరు అని చెప్పడం సమన్విష్యం కాదు మీరు ఏ విధమైతే మేనిఫెస్టోల్లో పెట్టారో పదివేల రూపాయలని దాన్ని నిలబెట్టుకునే అవసరం మీకు ఉంది లేదంటే చాలా పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది మేము ఎక్కడికైనా చేతి మొత్తం ఒకటై ఆమరణ నిరక్ష కూడా సిద్ధమవుతున్నాం దయచేసి మా పైన మేము ఏ విధమైన సేవ చేసామో గుర్తించి కనీసం మమ్మల్ని ఒక కార్యకర్తల్లా వదిలిపెట్టండి ఏమండి మేము కార్యకర్తలు అయితే జనసేన కార్యకర్తలకు మేము చేయలేదా టీడీపీ కార్యకర్తలకు మేము పనిచేయలేదా ఒక ఉద్యోగిగా పనిచేసాము కానీ వైసీపీ కార్యకర్తగా మేము ఏనాడు కూడా పనిచేయలేదు ప్రతి ప్రతి కుండ కుటుంబానికి ఒక ఇకలాంగ సేవలు అందించాం ఒక వంటరి మహిళలకు సేవలు అందించాం రకరకాల సేవలు అందిస్తే ఈవేళ మా పైన ముద్ర వేయడం సామాన్యమైన విషయం కాదు తీవ్రమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది మొన్న విజయవాడ వరద వచ్చినప్పుడు అట్ట మీరు వస్తారా రారా మీ ఫోన్లు ఇచ్చాము వర్క్ చేయండి అంతే మా వాలంటీర్లు ఏది ఆలోచించుకుంటా ప్రజాసేవే ముఖ్యమని గుర్తించి ప్రతి ఒక్క వాలంటీర్ వెళ్ళి సేవ చేశారు దయచేసి మాకు పదివేల రూపాయలు ముప్పించి వాలంటీర్ వ్యవస్థలో తీసుకుంటారని కోరుతూ సెలవు తీసుకుంటాను వాలంటీర్ వ్యవస్థను కొనసాగించాలని వాలంటీర్లకి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పి అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా ఉండే వాలంటీర్లందరూ కూడా ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాం ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతున్నాం అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు వాలంటీర్లు కొనసాగిస్తాం పదివేల రూపాయలు జీతం ఇస్తాం గత ప్రభుత్వం కంటే బాగా చూసుకుంటామని చెప్పి చెప్పిన మీరు మరి ఎన్నికల తర్వాత నేటికి కూడా వాలంటీర్ వ్యవస్థ మీద ఎందుకు మీకు కనికరం కనిపించట్లేదు మేము అడుగుతున్నాం ఈ ప్రభుత్వం కనీసంగా ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ అయినా సరే రాష్ట్రంలో ఉండే నిరుద్యోగులను ఆదుకుంటామని చెప్పే ఒక్క నోటిఫికేషన్ కానీ ఒక ఒక్క ప్రకటన కానీ ఈరోజు ఇచ్చిన డిఎస్సిని కూడా ఇవ్వలేదు మరి ఈరోజు లక్షలాది మంది రాష్ట్రంలో వాలంటీర్లుగా పనిచేసి ప్రభుత్వానికి ప్రజలకి సేవలు అందించి వాళ్ళందరూ కూడా రోడ్డుని పడితే వాళ్ళని ఆదుకోవడం కోసం ఎందుకు మీరు ప్రకటన చేయట్లేదు అని చెప్పేసి ఈరోజు మేము సిఐటి అడుగుతున్నాం అంతేకాదు ఈరోజు మీరు వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఈరోజు వాలంటీర్లు ఉద్యోగాలే కాదు ఈరోజు మద్యం షాప్లో పనిచేసిన వాళ్ళందరినీ కూడా రోడ్డుని పడేశారు అలాగే ఇసుక డిపోల్లో పనిచేసిన వాళ్ళందరినీ కూడా రోడ్డు పడేశారు అంటే మీరు ఉన్న ఉద్యోగాలు తీసేయడానికి అధికారంలోకి వచ్చారా లేదంటే అదనంగా ఉద్యోగాలు ఇవ్వడానికి అధికారానికి వచ్చారన్నది మేము గత ఐదు సంవత్సరాలుగా అంటే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మేము వాలంటీర్స్గా పనిచేస్తున్నాం అప్పుడు జగన్ గారు రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ని ఒకేసారి ప్రభుత్వం రాగానే మమ్మల్ని తీసుకున్నారు ఆ రోజు నుంచి ఆ ప్రభుత్వం ఉన్న ఐదు సంవత్సరాలు మేము చేయని వర్క్ అంటూ ఏమీ లేదండి కరోనా వచ్చిన దగ్గర నుంచి లేకపోతే పెన్షన్ల విషయం అవనివ్వండి సర్టిఫికేట్లు విషయం అవనివ్వండి ఏదైనా సరే మేము ముందు మేము ముందుకు వచ్చి మేమే దగ్గరుండి ప్రతి ఇళ్లకు చేర్చాం ఆ రోజు నుంచి ఈ ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా కానీ ఈరోజు మా వాలంటీర్ వ్యవస్థ అనేది మనుగడ లేకుండా పోయిందండి కోటం ప్రభుత్వం వచ్చాక వీళ్ళు ఏమన్నారంటే మీకు ప్రభుత్వం వచ్చాక మీకు పదివేలు ఉద్యోగ పదివేలు ఇస్తాము అలాగే ఉద్యోగ భద్రత ఇస్తాము అని మాకు ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చారండి కానీ ఒక్క హామీని కూడా వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వమే కాదు హామీలు నమ్మి మేము నెక్స్ట్ ఎవరికి వేసినా ఇంకా ఏ ప్రభుత్వం కూడా ఇదే చేస్తుంది మాకు అలాగే ఇప్పుడు ఏమంటున్నారు రెన్యువల్ లేదు గత జన గత రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి మీ వాలంటరీస్కి రెన్యువల్ లేదు అందుకే మిమ్మల్ని మేము తీసేస్తున్నాము అన్నారు మరి రెండు వేల ఇరవై మూడు నుంచి రెన్యువల్ లేదు ఓకేనండి ఆ విషయం మీకు తెలియదా అండి కొత్త ప్రభుత్వం వచ్చాక మీ ఎవరికి తెలియలేదా రెండు వేల ఇరవై మూడు రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాకు జీతాలు ఎలా పడ్డాయి అసలు అసలు జీతాలు ఇచ్చారు ఓకే అప్పుడంటే వాళ్ళకి తెలియదు రెండు వేల ఇరవై ఇరవై నాలుగులో ఎలక్షన్ టైంలో గవర్నమెంట్ మన వైసీపీ ప్రభుత్వం అనేది పక్కకుంది అప్పుడు రెండు రెండు నెలలు ఎలక్షన్ కమిషనర్ మా వాలంటీర్ వ్యవస్థను చూసుకున్నారు మరి అప్పుడు ఎలక్షన్ కమిషనర్ వారికి తెలియదండి రెన్యువల్ లేదు జీతాలు వేయకూడదని విషయం తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది వచ్చిన తర్వాత ఆగస్టు తొమ్మిదవ తేదీన బాల వీరాంజనేయులు గారు ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పారు మీకు వైసీపీ ప్రభుత్వం మోసం చేసింది మీకు రెన్యువల్ చేయలేదు అందుకే మీకు ఇన్ని రోజులు మేము జీతాలు వేయలేకపోతున్నాం కానీ మేము మాత్రం ఖచ్చితంగా రెన్యువల్ లేని దాన్ని రెన్యువల్ చేసి చూపిస్తాము మీకు ఉద్యోగ పద్ధతి కల్పిస్తాము మీకు పదివేలు జీతం పెంచుతాము వాలంటీర్ వ్యవస్థ ఉంచుతామని అతనే ప్రెస్ మీట్లో చెప్పారు మరి ఇప్పుడైతే ఏటైపోయిందంటే అది అది ఆ హామీ కూడా అంటే గెలిచిన ముందు ఇచ్చిన హామీ నెరవేర్చరు గెలిచిన తర్వాత ఇచ్చిన ప్రెస్ మీట్లో చెప్పిన హామీ నెరవేర్చరు అంటే వాలంటీర్స్ ఎలాగైనా బయటికి రారు ఎలాగా రెండు నెలలు అయిపోయిన తర్వాత చెప్పాము వాళ్ళకి ఏంటంటే ఉన్నారు మిమ్మల్ని ఉంచుతాము అంటే కొంచెం సైలెంట్ అవుతారు ఇంకో రెండు మూడు నెలల తర్వాత వాలంటీర్ వ్యవస్థ లేదు అంటే ఇంకా వాళ్ళు బయటకు రారు అనే నిర్ణయంతో చక్కగా చెప్పేశారు ఇప్పుడు మొన్న మేము వెళ్ళి బాల బాల విరచనని కలిసాం ఏ రోజైతే అనౌన్స్ చేశారో ఆ రోజే సెక్రటరేట్లో నేను కూడా వెళ్ళి కలిశాను మన సీఐటు ధనలక్ష్మి మేడం గారితో కలిసి ఏమన్నారు మీకు శాలరీస్ వేశారు మీ గురించి లోతుగా పరిశీలిస్తే చాలా మంది బయటకు వస్తారని చెప్తున్నారు ఎవరో బయటకు రావడం కోసం చిన్నపా చిన్న ఐదు వేలు జీతం అంటే చాలా తక్కువండి అయినా సరే ఎన్నో ఉదయం రమ్మంటే ఉదయం వచ్చాం రాత్రికి రమ్మంటే రాత్రి వచ్చాం అన్ని సేవలు చేసి మాతో ఎందుకంటే ఆడుకుంటున్నారు చెప్పండి వాలంటీర్లు అయితే ఇంకా ఊరుకోవండి ఖచ్చితంగా ధర్నాలకు దిగుతాం మాకేం వద్దు మీరు ఇచ్చిన హామీలు మీరు నిలబెట్టుకోండి మీరు ఇస్తానన్న పదివేలు జీతం మాకు ఇవ్వండి ఉద్యోగ భద్రత కల్పించండి రిజైన్ చేసినా చేయని ప్రతి ఒక్క వాలంటీర్ని తీసుకోండి ఎందుకంటే రెన్యువల్ లేదు అంటున్నారు కదా మరి జీవో ఎలా రెన్యువల్ లేనప్పుడు రిజైన్ చేసిన వాళ్ళు కూడా చల్లదు రిజైన్లు కనుక ప్రతి ఒక్కరిని కూడా తీసుకోండి ఒకటండి పదివేలు మీరు జీతం ఇస్తారంటే కొత్తగా రెన్యువల్ జీవో తీసుకురావాలి మరి అలాంటప్పుడు రెన్యువల్ జీవో తీసుకోవచ్చు కదా మీరు చెయ్యాలి ఏదైనా సరే ఆ రెన్యువల్తో పనే ఉంది సార్ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రి గారు చెప్తున్నామండి దయచేసి కొత్త రిన్యూస్ తీసుకోండి ప్రభుత్వానికి ఒక జీవో తీసుకురావడం కష్టం కాదండి కాదు కదండి పాత గవర్నమెంట్ తీసుకొచ్చింది అలాగే మీరు కొత్త జీవోని తీసుకొచ్చి మమ్మల్ని మళ్ళీ ఉద్యోగులుగా తీసుకోండి ఎందుకంటే న్యూ నోటిఫికేషన్ ఇస్తే ఇప్పుడు చాలా మంది ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉన్నారండి ఎవరికి అసలు ఎక్కడా కూడా ఇంతవరకు అంటే ఎక్కడికైనా జాబ్ చేసామనుకోండి మేము మాకు ఇది వస్తుంది ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అని ఇస్తారు ఈ ఐదు సంవత్సరాలు మాకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ లేదు వేరే జాబులకి వెళ్ళే అవకాశం లేదు దయచేసి మా వాంటల మీద దయించి మీరు ఒక్క ఒకే ఒక్క అవకాశం మాకు ఇచ్చి చూడండి మీ ప్రభుత్వం తరఫున మేము అదే వర్క్ చేస్తాం మేము పార్టీలకు అదే